సిపి బ్రౌన్ Telugu భాషోద్ధరకుడుగా చార్లెస్ ఫిలిప్స్ బ్రౌన్ తెలుగు సాహిత్యం, భాషాభివృద్ధికి విశేష సేవ చేసిన ఒక గొప్ప ఆంగ్ల అధికారి. ఆయన ఈస్ట్ ఇండియా కంపెనీలో అధికారిగా పనిచేసినప్పటికీ తెలుగు పట్ల అపారమైన అభిమానాన్ని పెంచుకొని దాదాపుగా అంతరించిపోతున్న స్థితిలో ఉన్న తెలుగు భాషకు జీవం పోశారు అనడంలో అతిశయోక్తి కాదు. అందుకే తెలుగువారు ఆయన్ను తెలుగు సూర్యుడుగా గౌరవిస్తారు. బాల్యం, విద్యాభ్యాసం. సిపి బ్రౌన్ 1798లో కలకత్తాలో జన్మించారు. ఆయన తండ్రి రెవరెండ్ డేవిడ్ బ్రౌన్ క్రైస్తవ మత ప్రచారకులు. తండ్రి మరణానంతరం ఇంగ్లాండుకు వెళ్ళిన ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగం కోసం లండన్లోని హెలీబరీ కాలేజీలో సంస్కృతం అభ్యసించారు. అక్కడ సంస్కృతంలో పతకం కూడా పొందారు. 1817లో 19 ఏళ్ల వయస్సులో మద్రాసు ప్రెసిడెన్సీకి వచ్చి తెలుగు నేర్చుకోవాలని పట్టుదలతో వెలగపూడి కోదండరామ పంతులు వద్ద శిష్యరికం చేసి కేవలం 16 నెలల్లోనే తెలుగులో మంచి ప్రావీణ్యం సంపాదించారు. తెలుగు సాహిత్యానికి బ్రౌన్ చేసిన సేవ. బ్రౌన్ తన ఉద్యోగ జీవితాన్ని కడపలో ప్రారంభించారు. ఆయన తెలుగు సాహిత్యానికి కేంద్రంగా కడపను మార్చి అక్కడ పెద్ద గ్రంథాలయం ఏర్పాటు చేసి సొంత డబ్బులతో పండితులను నియమించి దానిని సాహిత్య కర్మాగారంగా తీర్చిదిద్దారు. ఆయన చేసిన ప్రధాన సేవలు. తెలుగు శబ్దకోశం. తెలుగు భాషకు ప్రామాణికత తెచ్చిన బ్రౌన్ తొలి తెలుగు ఇంగ్లీష్ నిఘంటువును, ఆ తరువాత అనేక ఇతర నిఘంటువులను ప్రచురించారు. నేటికి బ్రౌన్ డిక్షనరీ తెలుగులో ఒక ప్రామాణిక గ్రంథంగా ఉంది. ప్రాచీన గ్రంథాల సంరక్షణ. తాళ్లపత్ర గ్రంథాలలో శిథిలమైపోతున్న ఎన్నో ప్రాచీన తెలుగు కావ్యాలను సేకరించి వాటిని కాగితాలపైకి కాపీ చేయించి పరిష్కరించి ముద్రించడానికి కృషి చేశారు. ఈ కృషి ద్వారా నన్నయ్య, భారతం, వేమన పద్యాలు, సుమతీ శతకం వంటి అనేక గ్రంథాలు తిరిగి వెలుగులోకి వచ్చాయి.
వేమన పద్యాలు. వేమన పద్యాలపై ప్రత్యేక శ్రద్ధ వహించి దాదాపు 2000 పద్యాలు సేకరించి వాటిలో 633 పద్యాలను ఆంగ్లంలోకి అనువదించి ముద్రించి వేమన కీర్తిని ప్రపంచానికి చాటారు. పాఠశాలల ఏర్పాటు. 1821లో కడపలో 2 ఉచిత పాఠశాలలు ఏర్పాటు చేసి తెలుగు, హిందుస్థానీ భాషల్లో చదువు చెప్పించారు. సిపి బ్రౌన్ కేవలం అధికారికంగా కాక తెలుగు భాషకు ఒక ఉద్ధారకునిగా తన జీవితాన్ని అంకితం చేశారు. ఆయన కృషి లేకపోతే ఎన్నో తెలుగు కావ్యాలు, సాహిత్య సంపద కాలగర్భంలో కలిసిపోయేవి. తెలుగు భాష ఉన్నంత వరకు సిపి బ్రౌన్ పేరు చిరస్మరణీయం. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.